అసలు వీళ్ళిద్దరిని చూస్తే వీళ్ళు నిజంగానే విడిపోయారా అనిపిస్తుంది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే వీళ్ళు మనుషులు మాత్రమే దూరంగా ఉన్నారు, వీళ్ళ యొక్క మనసులు మాత్రం ఒకే దగ్గర ఉన్నాయి, ఒకేలాగా ఆలోచిస్తున్నాయి అని చెప్పాలి అనిపిస్తుంది అనమాట. అంతేకాదు వీళ్ళిద్దరూ వాళ్ళ యొక్క కెరీర్ మీద చాలా మంచి క్లారిటీతో, చాలా క్లారిటీ కూడా కాదు, చాలా నీట్గా ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉన్నారు. బట్ అలాంటిది వీళ్ళ యొక్క జీవితం మీద, వీళ్ళ యొక్క భవిష్యత్తు మీద ఎందుకు ఆ మాత్రం క్లారిటీ లేకుండా పోయిందన్న ఒక్క విషయం అయితే నాకు అసలు అర్థం కావట్లేదు అనమాట. సో నేను మాట్లాడేది మరి ఎవరి గురించే కాదు, మనందరి ఫేవరెట్ అయిన కావ్య అలాగే nikhil maliyakkal అనమాట. సో వీళ్ళిద్దరికి సంబంధించిన ఒక వీడియో అయితే, సో సపరేట్ సపరేట్గా వీళ్ళిద్దరికి సంబంధించిన ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో అయితే ఇప్పుడు చాలా viral అవుతుంది అనమాట. సో ఆ వీడియోల గురించి అయితే నేను ఈరోజు మాట్లాడబోతున్నాను. ఆల్రెడీ కానీ ఎవరన్నా చూసుంటే మాత్రం ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదు. బట్ అలా కాకుండా ఉంటే మాత్రం తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే వీడియోని చివరి వరకు చూసేసి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడానికి ట్రై చేసేయండి. మరి ఇకపోతే అందరికీ తెలిసిందే, nikhil maliyakkal యొక్క pattu పట్టుచీర song అయితే మొన్న 12వ తేదీ రిలీజ్ అయింది. చాలా సక్సెస్ఫుల్గా అయితే రన్ అవుతుంది అన్నమాట. సో ఇది వరకులాగే మంచి సక్సెస్ రావాలని కోరుకుందాం. ఈ వీడియో రిలీజ్ చేసే రోజే సో నిఖిల్ని అయితే ఒక వ్యక్తి అయితే ఇంటర్వ్యూ చేయడం జరిగిందనమాట. సో చిన్న చిన్న క్వశ్చన్సే అడిగారు. అందులో అడిగిన క్వశ్చన్స్కి నిఖిల్ ఏమని ఆన్సర్ చేశాడు, అలాగే ఇదంతా పక్కన పెడితే కావ్యతో కూడా ఒక ర్యాపిడ్ ఫైర్ అయితే చేశాడనమాట ఘని అనే అతను అయితే. సో ఇందులో కూడా కావ్య చాలా చక్కగా మాట్లాడింది, చాలా నీట్గా మాట్లాడింది. యాజ్ యూజువల్ కావ్య అయితే చాలా అందంగా, చాలా ఎనర్జెటిక్గా, చాలా హ్యాపీగా అయితే కనిపించింది అనమాట. సో ఈ ఇంటర్వ్యూలు రెండు విడివిడిగా వేరే వేరే వ్యక్తులతో జరిగినప్పటికి కూడా వీళ్ళిద్దరూ ఇచ్చిన ఆన్సర్ అయితే ఒక్కటే అనమాట. సో అది విన్న తర్వాత నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. ఏంటబ్బా వీళ్ళిద్దరు విడిపోయినా కూడా వీళ్ళిద్దరి యొక్క ఆలోచనలు ఒకేలాగున్నాయి, కెరీర్ పైన ఇంత క్లారిటీ ఉంది కదా వీళ్ళిద్దరికి, లైఫ్లో కూడా కొద్దిపాటి క్లారిటీ ఉండుంటే బాగుండు అని నాకైతే పర్సనల్గా అనిపించింది అనమాట. సో మీలో కూడా ఎంతమంది వీళ్ళిద్దరు ఇంటర్వ్యూలు చూసి ఉండి మీకేమనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఫస్ట్ అయితే మనం నిఖిల్ మలియక్కల్ అయితే మాట్లాడుకుందాము. సో సాంగ్ రిలీజ్ చేశారు, అప్పుడు వచ్చేసి అతను అడిగాడు అనమాట, సో ఎందుకు మీరు ఆల్రెడీ ఒక సాంగ్ చేశారు, మళ్ళీ ఇప్పుడు ఒక సాంగ్ చేస్తున్నారు, బేసిక్గా బిగ్ బాస్కి వెళ్తే ఆఫర్స్ ఉండవు, సక్సెస్ ఉండదు, అంతటితో ఆగిపోతుంది అని అనుకుంటూ ఉంటారు, బట్ మీరేం చెప్తారు దాని గురించి అని నిఖిల్ని అయితే అడగడం జరిగిందనమాట. దానికి నిఖిల్ అయితే ఈ సక్సెస్ అనేది మనం వెతుక్కుంటూ వెళ్ళాలి, అంతేకాని ఒక షోకి వెళ్ళడం వల్ల, ఒక దగ్గరికి వెళ్ళడం వల్ల మన సక్సెస్ అంటూ ఆగిపోదు. మనం వచ్చే ఆఫర్స్ని, వచ్చే ఛాన్సెస్ని మనం ప్రాపర్ వేలో యూజ్ చేసుకుంటూ వెళ్తే ఏ వేలో అయినా సక్సెస్ అనేది ఉంటుంది అని అయితే నిఖిల్ అయితే చెప్పడం జరిగింది. అదైతే కరెక్టే అనిపించింది అనమాట నాకు. తర్వాత మళ్ళీ ఏంటంటే, అదేంటి బిగ్ బాస్కి వెళ్తే మంచి మంచి మూవీస్ ఆఫర్స్ వస్తాయి కదా, మీరు కూడా ఏమైనా మూవీస్ చేస్తున్నారా, రివీల్ చేయట్లేదా ఇప్పుడే అని చెప్పి అయితే అడగడం జరిగింది అనమాట. దానికి నిఖిల్ అయితే నాకు మూవీసే చెయ్యాలి, బిగ్ బాస్కి వెళ్ళాను కదా, సో నెక్స్ట్ స్టెప్ మూవీస్లోనే అన్న ఇంటెన్షన్ నాకు లేదు, నాకు వచ్చిన ఆఫర్స్ అన్నిటిని కూడా నేను సద్వినియోగం చేసుకుంటాను అండ్ నా బెస్ట్ ఇస్తాను అనమాట. అది షోస్ కావచ్చు, ఆల్బమ్ సాంగ్స్ కావచ్చు, లేదంటే ఇక మూవీస్ కావచ్చు, ఈ అఫ్కోర్స్ సీరియల్స్ అయినా ఏదైనా కానీ వెబ్ సిరీస్ కూడా చేస్తున్నాను. సో దేంట్లో అయినా నాది యొక్క 100% ఇవ్వడానికి ట్రై చేస్తాను, అంతేగాని ఆ మూవీసే చేయాలి అని చెప్పి నేనేం ఫిక్స్ అవ్వలేదు అని చెప్పాడు. అండ్ ఇంకో క్వశ్చన్ అడిగారు అనమాట, మూవీస్ చేస్తే ఒకవేళ ఏ జర్నల్లో చేస్తారు, లవ్ స్టోరీస్ చేస్తారా, లేదంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ చేస్తారా, లేదంటే హారర్ చేస్తాను అడిగితే దానికి కూడా nikhil నేనేం పర్టికులర్ ఇదని ఫిక్స్ అవ్వలేదు, బట్ కథ నచ్చి నాకు ఓకే అనిపిస్తే ఏదైనా చేస్తానైతే చెప్పడం జరిగిందనమాట. సో ఈ క్వశ్చన్స్ అయితే nikhil maliyakalని అయితే అడగడం జరిగింది. nikhil అయితే చాలా కరెక్ట్గా చాలా చక్కగా ఆన్సర్ చేశాడని నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ కావ్య విషయానికి వచ్చేసరికి కావ్యాన్ని కూడా కొన్ని క్వశ్చన్స్ కొంచెం సిల్లీగా కొంచెం ఫన్ వేలో కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగారు. కాకపోతే సేమ్ nikhilని అయితే అక్కడ ఏ క్వశ్చన్ అడిగారో మూవీస్లో యాక్ట్ చేయొచ్చు మూవీస్ గురించి, కావ్యాన్ని కూడా సేమ్ అదే క్వశ్చన్ అడిగారు అనమాట. సో క్వశ్చన్ ఏముంది, ఓకే అడుగుతారు, ఎవరికి అడగాలనిపించింది వాళ్ళు అడుగుతారు. బట్ అక్కడ ఆ క్వశ్చన్కి nikhil ఏదైతే ఆన్సర్ చేశాడో ఇక్కడ కావ్య కూడా సేమ్ ఆన్సర్ అదే ఆన్సర్ చేసింది అనమాట. సో నాకు అదే చాలా షాకింగ్ అనిపించింది. ఇద్దరు మనస్తత్వాలు, ఇద్దరు వే ఆఫ్ థింకింగ్ ఒకేలాగుంది కదా, సో ఎవరొకరు కొంచెం అడ్జస్ట్ అయ్యింది ప్యాచప్ అయి ఉంటే చాలా బాగుండు కదా అనిపించింది అనమాట. సో కావ్యాన్ని కూడా ఇదే క్వశ్చన్ అడిగారు, మూవీస్ ఏమైనా చేస్తున్నారా, మాకు రివీల్ చేయట్లేదా, అలా దాచుంచారా అని చెప్పి. దానికి కావ్య చెప్పింది, లేదు లేదు నేనేం చెయ్యట్లేదు, అఫ్కోర్స్ నాకు మూవీస్ కంటే నాకు ఇక్కడే ఇష్టం, వస్తే పర్టికులర్ అని కాదు, నాకు ఏది కరెక్ట్ అనిపిస్తే ఏది చేయగలనిపిస్తే అది చేస్తాను, బట్ నాకు మూవీస్ కంటే ఎక్కువ ఇక్కడ షోస్ ప్రోగ్రామ్స్ ఇవే కొంచెం ఎక్కువ ఎంజాయ్ చేస్తాను అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. సిల్వర్ స్క్రీన్ కన్నా నాకు ఈ టెలివిజన్ ఏ నచ్చుతుంది నాకు అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. సో ఇది విన్న తర్వాత నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇద్దరు కూడా వే ఆఫ్ థింకింగ్ ఒకలాగే ఉంది, కెరీర్ పరంగా ఇద్దరు బాగానే ఉన్నారు, చాలా సక్సెస్ఫుల్గా వెళ్తున్నారు అనమాట. బట్ ఇట్లా పర్సనల్ లైఫ్ గురించి నేనేదో మళ్ళీ ఇప్పుడు వాళ్ళు కలవాలనో విడిపోయారని చెప్పడం నా ఉద్దేశం కాదు, బేసిక్గా ఇలా వే ఆఫ్ థింకింగ్ ఒకేలాగా ఉంది అని చెప్పడం నా ఉద్దేశం అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే, హోప్ ఫర్ the best, దాంట్లో తప్పేం లేదు కదా, కలిస్తే బాగుంటుంది, కలవకపోయినా వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ కదా, మనకెందుకు చెప్పండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.